దైవభూమి అయినటువంటి హిందూ దేశంలో హిందువుల మీద, అర్చక స్వాముల మీద, దేవాలయాల మీద, గోమాతల మీద దాడులు జరగటం దురదృష్టకరం. మొన్ననే ఈ చిలుకూరి బాలాజీ దేవాలయ అర్చక స్వామి అయినటువంటి సి రంగరాజన్ గారి మీద కొంతమంది ఉన్మాదులు దాడులు చేశారని చెప్పేసి విన్నాం. ఈ దాడిని విశ్వ హిందూ పరిషత్తు తీవ్రంగా ఖండిస్తోంది. ఈ మధ్యనే అర్చక స్వాముల మీద, దేవాలయాల మీద దాడులు జరగటం విశ్వ హిందూ పరిషత్తు ఆందోళన వ్యక్తం చేస్తోంది. సమాజంలో అర్చకులు మూలస్తంభాల లాంటి వాళ్ళు. హిందూ ధర్మాన్ని కాపాడడంలో అర్చకులు, పురోహితులు మంచి పాత్ర వహిస్తున్నారు. అలాంటి పాత్ర వహించేటువంటి ఈ అర్చక స్వాముల మీద దాడి జరగటం దురదృష్టకరం. రంగరాజన్ గారు కూడా మంచి జాతీయవాది, మహావక్త. ఆయన హిందూ ధర్మానికి వ్యతిరేకమైనటువంటి వాటన్నిటి కూడా ఖండిస్తూ ధర్మసహితమైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. అలాంటి అర్చక స్వామి మీద దాడి జరగటం దురదృష్టం. ఈ మధ్యనే భద్రాచల పుణ్యక్షేత్రంలో పీడిఎస్యు అనేటువంటి వామపక్ష విద్యార్థి సంస్థ అయినటువంటి విద్యార్థి విభాగం ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ వేదిక చైర్మన్ అయినటువంటి రమేష్ పట్నాయక్ అనేటువంటి వ్యక్తిని తమ యొక్క రాష్ట్ర మహాసభలకు ఆహ్వానించి శ్రీరామచంద్రమూర్తిని, రామాయణాన్ని దగ్గర ఉండి కించపరుస్తే చూడటం జరిగింది. ఇది కూడా చాలా దురదృష్టకరం. ఆ మహానుభావుడు రాముడు పుట్టలేదని చెప్పేసి, రామాయణం మొత్తం కల్పితమని చెప్పేసి ఇలా చెబుతూనే శంభూకుడైనటువంటి దళితుణ్ణి రాముడు వధించాడు, మనందరికీ ఎలా ఆదర్శవంతం అవుతాడని చెప్పేసి కూడా ప్రశ్నించారు. ఓరి పిచ్చివాడా, రాముడు లేడు, పుట్టలేనప్పుడు శంభూకుని వదను ఎట్లా నమ్మావు? ఇలా భద్రాచల పుణ్యక్షేత్రం అంటే రామక్షేత్రం, ధర్మక్షేత్రం. ఈ రామక్షేత్రంలోకే నీవు వచ్చి రాముడిని కించపరచడం నేరం కూడా. ఇది హిందువుల యొక్క మనోభావం దెబ్బతిన్నది. ఇలాంటివి అర్చక స్వాముల మీద దాడులు కానీ, హిందూ దేవీ దేవతలు కానీ కించపరచడం కానీ, దేవాలయాల మీద దాడులు జరగడం కానీ ఇలా పునరావృతం అయినట్లయితే విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదు. మేము హెచ్చరిస్తున్నాం. ఇలాంటి విషయాలు ప్రభుత్వాలు పట్టించుకొని హిందూ ధర్మం మీద దాడులు జరగకుండా చూడాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. జై శ్రీరామ్.